ఎంజీరావు గారు, ఇమ్రాన్ ఖాన్ వ్యవహారంలో పాక్లో GEN-Z ఉద్యమానికి దారితీసే అవకాశం కనిపిస్తోంది. అసిమ్ మునీర్కి కీలకమైన పదవి రావడం, ఆ అధికారాలన్నీ రావడం ఇష్టం లేని పాక్ ప్రజలంతా కూడా ఇప్పుడు ఆందోళన బాట పట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇమ్రాన్ ఖాన్ హత్య జరిగిందనే వార్త, తర్వాత కొన ఊపిరితో ఉన్నారనే వార్తతో వీళ్ళందరూ కూడా దాన్ని అవకాశంగా తీసుకుని ఇప్పుడు ఉద్యమంగా ఒక ఉద్యమం రూపంలోకి తీసుకొచ్చే అవకాశాలు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. పాకిస్తాన్లో ఏం జరగబోతోంది రాబోయే రోజుల్లో?
ఎస్ అండి, ఇప్పుడు పాకిస్తాన్ చాలా అంటే ఆన్ వార్ ఫుట్ అంటారు. పాకిస్తాన్లో GEN-Z ఉద్యమం అనేది ఒక తీవ్ర స్థాయిలో జరుగుతుంది. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ ఒక క్రికెట్ లెజెండరీ, అదేవిధంగా పాకిస్తాన్కి క్రికెట్ కప్ తెచ్చిన ఒక పెద్ద లెజెండరీ, ఒక గొప్ప పేరున్న ప్రఖ్యాతులున్న ఒక ప్రపంచ స్థాయి వ్యక్తి అక్కడ ఆయన. తర్వాత పాకిస్తాన్కు ఒక ప్రధానిగా పనిచేసి పాకిస్తాన్లో అతిపెద్ద మొత్తం కోయిలేషన్ గవర్నమెంట్ ఉంటే ఎక్కువ సీట్లు సంపాదించుకున్న ప్రజా ఆమోదం గల పార్టీ అధినేత ఈరోజు పాకిస్తాన్ జైలు రావల్పిండిలో అడియాలా జైల్లో మక్కుతున్నాడు. అసలు ఆయన బ్రతుకున్నాడో లేదో కూడా తెలీదు. 4 వారాలుగా ఆయనకి అసలు ఆయన ఎవరు చూసినోళ్ళు లేరు. ఇమ్రాన్ ఖాన్ సిస్టర్స్ కూడా అడుగుతున్నారు కల్పించమని, కానీ అడుగుతులే. ఈరోజు ఖైబర్ పఖ్తూన్ఖ్వా సీఎం చీఫ్ మినిస్టర్ ఇక్కడికి వచ్చి జైలు ముందు ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత వీళ్ళ సిస్టర్స్ని కూడా మమ్మల్ని కల్పించండి అని అడుగుతున్నారు. కానీ ఇమ్రాన్ ఖాన్ ఇప్పటికీ ఐసీయూలో ఉన్నాడా, అసలు బ్రతికున్నాడా అనేది ప్రపంచానికి తెలియదు. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఆయన బ్రతికున్నాడు, మేము అరేంజ్ చేస్తాం ఇంటర్వ్యూ మీకు, మీరు చూడొచ్చు, ఆయన హెల్తీగా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు అనుకుంటూ పాక్ ప్రభుత్వం ఆర్మీ చెప్తుంది. కానీ ఇది నమ్మశక్యం కాదు. అలా బ్రతుకుంటే ఆయన చక్కగా ఆరోగ్యంగా, అంటే బ్రతికున్నా ఆరోగ్యంగా ఉన్నా, మరి ఎందుకు ఆయన వీడియోలు కూడా బయటకు రావడం లేదు, ఆయన మాట్లాడింది బయటకు రావడంలే? 4 వారాలుగా ఆయన ఎటువంటి కమ్యూనికేషన్ అంటే నవంబర్ 2న ఆయన అసీం మున్నీర్కి వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసిన తర్వాత ఎట్టిది కూడా ఇప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన కమ్యూనికేషన్ మనకి ప్రపంచానికి తెలియదు. వాళ్ళ సిస్టర్స్ను కూడా అలౌ చేయడం లేదు. కాబట్టి ములాఖాత్ ఇలాంటివి కూడా ఆయనకు అక్కడ లేవు జైల్లో. కాబట్టి ఆయన ఉన్నాడో లేదో తెలియదు. అందువల్ల పాకిస్తాన్లో GEN-Z ఉద్యమం అనేది తీవ్రస్పదం అవుతుంది. ఎందుకంటే ఈరోజు అసీం మునీర్ నవంబర్ 27వ తారీఖున అధికారాన్ని చేజిక్కించుకున్నాడు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా. ఆయనకి తీవ్రమైన వ్యతిరేకత ఉంది పాకిస్తాన్ ప్రజల్లో. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ఓడిపోవడం, ఆయనకి అసలు ప్రజాదరణ లేదు. అందుకనే గుంటనక్కగా అడ్డదారులు ఆయన అధికారం చేజిక్కించుకున్నాడు. ఆర్మీ ఒక ఆర్మీ తిరుగుబాటు ద్వారా కాదు, ఈ వ్యతిరేకత వల్ల పాకిస్తాన్ ప్రజల్లో వ్యతిరేకత ఉంది, పాకిస్తాన్ ప్రజాస్వామ్య శక్తులు, పాకిస్తాన్ ప్రజాస్వామ్య పార్టీల్లో ఆయనకు వ్యతిరేకత ఉంది. కాబట్టి ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ అనే ఒక వ్యవహారం, ఆయన ఐసీయూలో ఉన్నా, ఆయన జైల్లో ఉన్నా, ఆయన చనిపోయినా, ఆరోగ్యంగా లేకపోయినా అది ఒక పెద్ద ఉద్యమంగా తీవ్రతరం అయ్యే ప్రమాదం ఉందండి. ఎంతంటే ఇప్పటికే కోట్లాది మంది ప్రజలు రోడ్ల మీద ఉన్నారు. ఎటువంటి న్యూస్ అక్కడ నుంచి మనకు రావడంలా. కానీ అక్కడ ఆల్రెడీ ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ సిస్టర్ ఆల్రెడీ పెద్ద పెద్ద బాంబు పేల్చేసింది ఆవిడ. అసిమ్ మునీర్కి డైరెక్ట్గా వార్నింగ్ ఆవిడ ఇష్యూ చేయడం జరిగింది. ఏదంటే ఇమ్రాన్ ఖాన్ ఒంటి మీద చెయ్యపడిన ఆయనకి ఏదైనా అయినా బొగ్గుమంటదే, మీ మీద భయంకరమైన అటాక్ ఉంటుందని తీవ్రమైన వార్నింగ్ ఇవ్వడం జరిగింది. పాకిస్తాన్ ప్రజాస్వామ్య శక్తులు కూడా భయంకర వార్నింగ్ ఇచ్చారు, అక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇమ్రాన్ ఖాన్ వ్యవహారం ఏమున్నా ఆ నెపంతో అసిమ్ మునీర్ వ్యతిరేకత ప్రజా ఉద్యమంగా మారొచ్చు. మరో నేపాల్, శ్రీలంక లాంటి ఒక అద్భుతమైన భయంకరమైన యుద్ధాన్ని, ప్రజాస్వామ్య యుద్ధాన్ని, జెన్జెడ్ ఉద్యమాన్ని ఈరోజు పాకిస్తాన్లో మనం చూడవచ్చు. ఎందుకంటే రీసెంట్గా పాకిస్తాన్లో రాజ్యాంగాన్ని హననం చేసేసారు, రాజ్యాంగాన్ని కూనీ చేసి అసిమ్ మునీర్ జీవితకాలం ప్రెసిడెంట్గా రాబోతున్నారన్నమాట. ఈ వ్యవహారం పాకిస్తాన్ ప్రజలకు అస్సలు ససేమిరా ఇష్టం లేదండి. కాబట్టి ఇమ్రాన్ ఖాన్ అనే ఒక వ్యవహారమే పాకిస్తాన్ బొగ్గుమండానికి కారణమవుతుంది. అంతర్జాతీయ శక్తులు కూడా, కొన్ని పాక్ వ్యతిరేక శక్తులు కూడా అక్కడ ప్రజాస్వామ్యం అంటే ఇప్పుడు భారతదేశానికి ప్రజాస్వామ్యం ఉంటేనే మంచిది. అసిమ్ మునీర్ అధికారంలో ఉండకూడదు. ఇరాన్ కూడా అసిమ్ మునీర్ అధికారంలో ఉండకూడదు. ఎందుకంటే ఇదే అసిమ్ మునీర్ ఇరాన్కి వ్యతిరేకంగా అమెరికాకి దగ్గరయ్యాడు. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇరాన్ వ్యతిరేక దేశం, శత్రు దేశమైన సౌదీ అరేబియాతో వీళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. మళ్ళీ ఇరాన్ శత్రు దేశమైన, భయంకరమైన శత్రు దేశమైన అమెరికాకి వీళ్ళు దగ్గరే ఉన్నారు. కాబట్టి ఇరాన్కి ససేమిరే ఇష్టం లేదు, తర్వాత ఆఫ్ఘాన్కి ఇష్టం లేదు. వాళ్ళ ప్రాబల్యం అక్కడ ఎక్కువ ఉంటుందన్నమాట, షియా ముస్లింలు ఈ బలూచిస్తాన్ ఈ ప్రావిన్స్లో. కాబట్టి వాళ్ళు కూడా దాన్ని ఆసరా తీసుకుంటారు, ఇండియా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకపోయినా. కాబట్టి అసిమ్ మునీర్కి వ్యతిరేకంగా పాకిస్తాన్లో జెన్జెడ్ ఒక తిరుగుబాటు, భయానకమైన తిరుగుబాటు ఈ రోజు వచ్చింది. అదే ప్రజాస్వామ్య ఉద్యమంగా మళ్ళబోతుంది అనేది మనం చూడొచ్చండి.